Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు వసుధార గురించి ఈరోజు తన సోషల్ మీడియాలో అనేక పోస్టులు పెట్టారు. ఫ్యాన్స్ అయితే శ్రీరామనవమి శుభాకాంక్షల్ని రిషి సార్ ఫోటో పెట్టి ఫ్యాన్సే చెప్పేయడం జరిగింది. సో దానికి సంబంధించిన పిక్స్ నేను ఇక్కడ పెడుతున్నాను. ప్రజెంట్ గిబ్లీ ఆర్ట్ చాలా చాలా ట్రెండింగ్లో ఉందన్న సంగతి తెలిసిందే. అయితే అదే కాకుండా కార్టూన్స్లో కూడా పిక్చర్స్ చాలా చాలా అందంగా ఉంటాయి. మన పిక్చర్స్ మన పిక్చర్స్ని కార్టూన్లో చూసుకోవడం అనేది అదొక ఒక మంచి ఫీల్ ఉంటుంది అలా చూసుకుంటూ ఉంటే. సో ఇప్పుడు రిషి వసుకు సంబంధించిన పిక్స్ అన్నింటినీ కూడా కార్టూన్లోకి మార్చి ఫ్యాన్స్ అయితే తమ సోషల్ మీడియా అకౌంట్స్లో పోస్ట్ చేయడం జరిగింది. ఈరోజు సోషల్ మీడియా మొత్తం కూడా ఆ పిక్స్ అనేవి ఫుల్ వైరల్ అవుతూ ఉన్నాయి. ఆ వీడియోకి సంబంధించిన పిక్స్ని నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. మనం ఇలా చూస్తూ ఉండగానే వాళ్ళ సీరియల్ అప్డేట్ కూడా త్వరలోనే వచ్చేయాలని మనం కూడా కోరుకుందాం. రిషి వసు కాంబోలో ఒక కొత్త సీరియల్ వస్తుందంటే మాత్రం ప్రేక్షకులకి చాలా చాలా పెద్ద పండుగనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే గుప్పెడంత మనసు సీరియల్ అయిపోయినప్పుడు కూడా ప్రేక్షకులు అంతే బాధపడ్డారు. సో త్వరలోనే వాళ్ళిద్దరు న్యూ సీరియల్ అప్డేట్తో మనం ముందుకు రావాలని మనం కూడా కోరుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.